Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే back to back movie reviews చేస్తూ సూపర్గా ఉన్నాం. ఈరోజు కూడా మీకోసం మళ్ళీ ఒక మూవీ రివ్యూ చేద్దామని థియేటర్కి వచ్చినాం. ఈరోజు మేము చేయబోయే movie review Akkineni Nagarjuna Naa Saami Ranga movie. So Ajay bro, after long time Nagarjuna on screen, చాలా రోజుల తర్వాత.
చాలా రోజుల Nagarjuna చాలా రోజుల తర్వాత నాగ
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంటర్వ్యూలో మళ్ళీ మాట్లాడదాం.
మూవీ చూసి చెప్తాం.
ఎంత బ్రో? ఈ 10:16 వెయిటింగ్. సో టైంకి రీచ్ అయినాం. మూవీ ఇంకా స్టార్ట్ కాలే, ఇంకొక 2-3 మినిట్స్ టైం ఉంది, స్టార్ట్ అవుతుంది friends. Eagerly waiting for. Okay friends, ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా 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 బాగుంది. ఫుల్ మాస్ ఎంటర్టైన్మెంట్, స్టోరీ కూడా బాగుంది. అండ్ సింపుల్ స్టోరీ బట్ మొత్తం మాస్ తీసిర్రు. మొత్తం లోకల్ అంతా మంచి, అంటే మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంది. కామెడీ కానీ సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ అన్నీ బాగున్నాయి. మెయిన్గా చెప్పాలంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్. నాకు తెలిసి నాగార్జున అయితే మళ్ళీ చాలా రోజుల తర్వాత I'm back అన్నాడు. సో నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. అజయ్ బ్రో, ఎట్లా అనిపించింది?
సినిమా అయితే వేరే లెవెల్ ఉంది అసలు. నేను అనుకోలే పండగకి వచ్చే సినిమా అంటే నాగార్జున ఈసారి మాస్ తోటి కొట్టేసింది. ఫ్యామిలీ మూవీ ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్ ఉంది. మొత్తం పండగకి వచ్చే స్టోరీ కానీ నాగార్జున యాక్టింగ్ కానీ ఆయన స్టైల్ స్వాగ్ వేరే లెవెల్ ఉంది. మొత్తం పండగ వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది ఫస్ట్ హాఫ్. ఈ సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్లో ఉన్నాం. ఫస్ట్ హాఫ్ చాలా సూపర్గా ఉంది అసలు, అవసరం.
సో నాగార్జున ఫ్యాన్స్ అయితే ఇంకా ఎంజాయ్ చేస్తారు. సో మేము కూడా కామన్గానే ఫుల్ ఎంజాయ్ చేసినాం. సో సెకండ్ హాఫ్ చూద్దాం ఫ్రెండ్స్. సెకండ్ హాఫ్ తర్వాత టోటల్గా మూవీ ఎట్లా ఉంది అనేది చెప్దాం మళ్ళీ.
రే అంజీ.
ఓకే ఫ్రెండ్స్, సెకండ్ హాఫ్ కూడా ఇప్పుడే అయిపోయింది. సినిమా అయితే నాకైతే నచ్చింది, బాగుంది. ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్. ఎంత మాస్ అంటే ఇక బాస్కా మాస్ అనొచ్చు నాగార్జున్ని, అంత అంత మాస్. సో నేను మళ్ళీ చెప్తా, అయ్యో మాకు తెలిసిన అన్న కలిసిండు, అన్న కూడా సినిమా చూసిండు. అన్న సినిమా ఎట్లుంది అన్న?
సూపర్ సూపర్, ఇరగదీసిండు నాగార్జున గారు.
నాగార్జున తీసిండు, మంచిగా ఉంది కదా.
నా సామి రంగా అన్న.
నా సామి రంగ అన్నాడు కదా, అది హైలైట్. సినిమా కూడా టైటిల్ లాగా నా సామి రంగ అన్నట్టే ఉంది, బాగుంది. ఓకే అజయ్ బ్రో, ఎట్లా అనిపించింది సినిమా?
సూపర్ ఉంది సినిమా. అసలు నాగార్జున is back. చాలా రోజులతో మాస్ కా, అసలు మాస్ అంటే మాసే, వేరే లెవెల్ సూపర్ ఉన్న సినిమా. నా సామిరంగా అనిపించింది. నాగార్జున ఫ్యాన్స్ పండగ చేసుకోవాలంతే. హనుమాన్ తర్వాత సెకండ్ అండ్ లీడ్లో ఉన్నదంటే ఇదే మూవీ. సూపర్గా ఉంది. Fully family entertainer and full mass and full mass, వేరే లెవెల్. ఇక నాగార్జున ఫ్యాన్స్ అయితే పండగ చేసుకోవచ్చు. సూపర్గా ఉంది సినిమా, చూడొచ్చు అందరు. సూపర్గా ఉంది సినిమా.
సినిమా అయితే బాగుంది. అండ్ ఎవ్రీ ఇండస్ట్రీలో ఏజ్ అంటే జస్ట్ ఏ నంబర్ అన్నట్టుగా ఉంటారు. అందులో కొందరు మన టాలీవుడ్లో చెప్పుకోవాలంటే నాగార్జున, మహేష్ బాబు ఉంటారు. మహేష్ బాబుకి 48, 49 ఏజ్ ఉంటుంది, కానీ అట్లా కనబడడు. నాగార్జున అయితే 64 ఏజ్లో అంత యంగ్ ఉన్నారంటే అసలు స్క్రీన్ మీద అయితే ఆ ఏజ్ అసలు నిజం అబద్ధం అనిపించింది, అంత బాగున్నాడు నాగార్జున.
వేరే లెవెల్ అది ఇక.
సో సూపర్, అదైతే గ్రేట్. అంత అట్లా ఫిజిక్ మెయింటైన్ చేయడం అదైతే చాలా గ్రేట్. చాలా రోజుల తర్వాత నాగార్జున స్క్రీన్ మీద చూడడం, ఎంత మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఈ సంక్రాంతి సీజన్లో ఈ 4 సినిమాలు చూసినాం, 4 సినిమాలకి రివ్యూ చేసినాం. వీటిలో కొంచెం ఒక గుంటూరు కారమే కొంచెం కారం ఘాటు తగ్గింది, కానీ మిగతా అయితే అన్నీ బాగున్నాయి.
కారం తగ్గింది.
అండ్ మేము అన్ని మూవీస్ మీద రివ్యూ వీడియోస్ చేసినాం. అందరి సపోర్ట్ లవ్ మంచిగా చూపెట్టారు, చాలా హ్యాపీ అనిపించింది. మీరు అంత లవ్ చూపెట్టినందుకు ఇన్ని వీడియోలు చేయగలిగినాం. అయితే యాక్చువల్గా జనవరి 1కి ఒక డివోషనల్ రైడ్ వీడియో చేసినాం, కానీ దానికంటే ముందు ఈ సినిమాలు ఇన్ని రావడంతో ఆ వీడియో వెనుక పడిపోయింది. సో ఈ ఇయర్ డివోషనల్ రైడ్ తోటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ డివోషనల్ వీడియో తోటి హనుమాన్ మూవీ తోటి స్టార్ట్ చేసినాం. సో దీని తర్వాత ఆ వీడియో వస్తుంది, ఏమనుకోకుండా దాన్ని మీరు చూసి అర్థం చేసుకుంటారు, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Bye.
Okay bye friends.